బాబు పుట్టాక ఫైవ్ మంత్స్ తర్వాత ఇదే ఫస్ట్ టైం అనమాట. నెక్స్ట్ టైము గంజాన్నం తినమని చెప్పేవారు అనమాట. మిల్క్ ఎక్కువ ప్రొడ్యూస్ అవుతాయి, గంజాన్నమే తినండి అనేవారు. హస్బెండ్ కోసం చేశాను, కొంచెం మిగిలిపోయింది, అదైతే నేను తిన్నాను అనమాట. మామిడికాయ పప్పు చేద్దామని చెప్పి ఈరోజు అయితే అది ఒకసారి ట్రై చేస్తాను. హలో ఎవ్రీవన్, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to my channel Durgadhana double eight. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వచ్చేసి చిన్న వ్లాగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ మార్నింగ్ లేసాక టిఫిన్ అయితే చేసాను. ఈరోజు ఉప్మా చేశాను అనమాట. ఫస్ట్ టైం అంటే నేను ఉప్మా తినడము. ఈ అంటే బాబు పుట్టాక ఫైవ్ మంత్స్ తర్వాత ఇదే ఫస్ట్ టైం అనమాట నేను టిఫిన్ తినడం అనమాట. వన్ మంత్ వరకు ఏమి ఇవ్వరు కదా. నెక్స్ట్ టైము గంజాన్నం తినమని చెప్పేవారు అనమాట. మిల్క్ ఎక్కువ ప్రొడ్యూస్ అవుతాయి, గంజాన్నమే తినండి అనేవారు. సో డైలీ అదే తినేదాన్ని. ఈరోజు ఫస్ట్ టైం అయితే ఉప్మా తిన్నాను, అది కూడా మా హస్బెండ్ కోసం చేశాను. కొంచెం మిగిలిపోయింది, అదైతే నేను తిన్నాను అనమాట. ఉప్మా మళ్ళీ ఉప్మా తినేసాను. సో నెక్స్ట్ వచ్చేసి కర్రీ ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను. ఈరోజు అయితే మ్యాంగోస్ మొన్న ఉగాదికి తీసుకొచ్చాము. ఉగాదికి తీసుకొచ్చిన మ్యాంగోస్ ఆల్రెడీ ఒకటి కట్ చేశాను, ఇంక చిన్న పీస్ అయితే ఉంచాను అనమాట. మామిడికాయ పప్పు చేద్దామని చెప్పి ఈరోజు అయితే అది ఒకసారి ట్రై చేస్తాను. సో మ్యాంగో పప్పు అయితే ట్రై చేస్తాను ఈరోజు. నాకు మామిడికాయ పప్పు చేయాలని కోరిక ఎందుకు కలిగింది అంటే శ్రావణి కిచెన్లో అనమాట చూశాను మామిడికాయ పప్పు చాలా బాగుందనమాట. అంటే టేస్ట్ కాదు, ఆవిడ చేస్తుంటే చూస్తేనే నోరు ఊరిపోతుంది, అంత బాగా వచ్చింది. సో నేను కూడా అలా ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ఆ మా ఆ మ్యాంగో ముక్క అయితే ఉంచాను. ఈరోజైతే తనలా ట్రై చేస్తాను. మేబీ తనంత టేస్ట్గా రాకపోవచ్చు, కానీ కొంచెమైనా మామిడికాయ పప్పులు అనిపిస్తే చాలు, అందుకని అలా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. Let's see ఎలా వస్తుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పప్పు మా ఇంట్లో ఎక్కువగా తినరు అనమాట మా హస్బెండ్. తింటే నేనే తినాలి, అందుకని ఎక్కువ పప్పు తీసుకోలేదు. ఒక కప్పు పప్పే తీసుకున్నాను. తీసుకొని దీన్ని అయితే నీట్గా త్రీ టైమ్స్ వాష్ అయితే చేస్తాను. వాష్ చేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టాను అనమాట. పక్కన పెట్టాక చూడండి పప్పు అయితే ఇలా మెత్తగా అయిపోయింది. ఇలా మెత్తగా అయిన పప్పులోనే ఆల్రెడీ మామిడికాయ ముక్కలు తరిగేసి పెట్టుకున్నాను కదా, అవైతే ఈ పప్పులో వేసాను అనమాట. మ్యాంగోస్ అప్పుడు ఉంచింది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, మరీ పెద్దవి కాకుండా. నెక్స్ట్ మామిడికాయ ముక్కలు కూడా ఎక్కువేమీ వేయలేదు, కొంచెం నేను చెప్పాను కదా చిన్న పీసే ఉంచానని, అందుకని కొంచెం మ్యాంగోస్ ముక్కలే వేసాను. నెక్స్ట్ ఏమో తరిగి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ఆనియన్స్ ఉన్నాయి, అవి కూడా కొంచెం వేసుకున్నాను. నెక్స్ట్ నెక్స్ట్ ఒక కప్పు పప్పు అయితే వేసాను కదా, అందుకనే టూ కప్స్ కప్పున్నర వాటర్ అయితే తీసుకున్నాను. ఒక ఫుల్ కప్పు, ఒక హాఫ్ కప్పు. ఇలా అయితే పప్పు మరీ గట్టిగా కాకుండా కొంచెం మెత్తగా ఉడికిపోతుంది. నెక్స్ట్ అందులోనే కొంచెం కారం, నెక్స్ట్ సాల్ట్, నెక్స్ట్ పసుపు అన్నీ వేసాను అప్పుడేనే. సో వీడియో తీయడానికంటే నేనే ఒక్కదాన్ని ఉండడం వల్ల వీడియో తీయడానికి అయితే అవ్వలేదు. ఇంకెవరైనా ఉంటే వీడియో తీయడానికి అయితే అవుతుంది. అప్పటికే నాకు లేట్ అవుతుంది, బాబు ఏడుస్తున్నాడని అవన్నీ వీడియో అయితే తీయలేదు, డైరెక్ట్గా వేసి చూపిద్దామని. సో డైరెక్ట్గా అయితే అన్నీ వేసాను.
వేసి నేను డైరెక్ట్ కుక్కర్లో పెట్టేసాను అనమాట. పప్పు కుక్కర్లో పెట్టి ఒక సిక్స్ విజిల్స్ సిక్స్ విజిల్స్ వచ్చాక కుక్కర్ అయితే ఆఫ్ చేసి అది మెత్తగా మనం చేసుకుంటే ఇదైతే మెత్తగా అయిపోయింది పప్పు. ఇంకా దానిలో కొంచెం వాటర్ అయితే వేసి మొత్తం కలిపేసుకుంటున్నాను. మనం నార్మల్గా పెట్టుకుంటే లేట్ అవుతుంది కదా, అందుకే కుక్కర్లో పెట్టుకున్నాను. కుక్కర్లో అయితే కొంచెం తొందరగా అవుతుంది అనేసి కుక్కర్లో పెట్టాను అనమాట. పప్పు అయితే రెడీ అయిపోయింది. సో దానికి తాలింపు వేసేద్దామని తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. తాలింపులు అయితే మనము అందరూ వేస్తారు కదా ఆబ్వియస్లీ, ఆవాలు, జీలకర్ర అండ్ వెల్లుల్లి. అంటే మామూలు ఉల్లిపాయలు ఏమో ఆల్రెడీ పప్పులో వేసాను కదా, అందుకని ఆ ఉల్లిపాయలు మళ్ళీ అందులో వేయకూడదు. డైరెక్ట్ వెల్లుల్లి పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఏమో నెక్స్ట్ ఏమో మనం పప్పులో అయితే ధనియాలు రసంలో కానీ పప్పులో కానీ ధనియాలు అనేవి వేసుకోవాలి. ఎందుకంటే తొందరగా పప్పు పాడవదు అనమాట. లేకపోతే తొందరగా స్మెల్ అనేది వచ్చేస్తుంది. ధనియాలు వేసుకోవడం ద్వారా పప్పు అనేది పాడవదు, అందుకని ధనియాలు కూడా వేసుకున్నాను. సో ఆవాలు ధనియాలు అన్నీ వేసాను. తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇంక పప్పు అయితే వేసాను. వేసి మనం పప్పు కలిపేసినాక ఒక ఫైవ్ మినిట్స్ అనమాట దా పొయ్యి పైన పెట్టుకుని ఉంచుకుంటే పప్పు టేస్ట్ బాగుంటుంది అనమాట తాలింపు పెట్టాక. అందుకని ఒక ఐదు నిమిషాలు పెట్టాను. పప్పు స్మెల్ అయితే అదిరిపోయింది. టేస్ట్ ఎలా ఉంటుందో తెలీదు, ప్రజెంట్ అయితే టేస్ట్ చూస్తాను. టేస్ట్ చూసి మళ్ళీ వీడియో అయితే కంటిన్యూ.
ఇప్పుడైతే పప్పు మామిడికాయ అయితే ప్రిపరేషన్ అయితే అయిపోయింది. సో కొంచెం పుల్ల పుల్లగా అనిపిస్తుంది. ఆవిడ అంత టేస్ట్ అని నాకేం తెలియట్లేదు, కాకపోతే ఓకే బాగుంది. మా హస్బెండ్ వచ్చి తినాక టేస్ట్ ఎలా ఉందో తను చెప్తే తెలుస్తుంది. నాకైతే పర్లేదు, నచ్చింది. పుల్ల పుల్లగా పప్పు అయితే చాలా బాగుంది టేస్ట్. నెక్స్ట్ వచ్చేసి అండ్ మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. <laughs> నా పప్పు మీరు చూశారు కదా ఎలా చేశాను అనేది. సో పప్పు ఎలా ఉందనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి. అండ్ మీరు కూడా తప్పకుండా పప్పును అలా అయితే ట్రై చేయండి. నిజంగా చెప్తున్నాను, చాలా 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 బాగుందనమాట పప్పు. మీరు కూడా ఇంట్లో అలాగే ఒకసారి ట్రై చేయండి. ఇంకా అంతేనండి ఇవాళ వీడియో వచ్చేసి. సో నా వీడియోలు కనుక నచ్చినట్లయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. Okay, thank you for watching. Bye bye.